అమ్మాయి కదమ్మా, మీ ఆడపడిపోతుందమ్మా, ఏం చేద్దాం?
కాలిపోతున్నావేంది తల్లే?
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. మోజులోకి రా అన్న నేను జూమ్ చేయమని. Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఈ రోజుటి వీడియో వచ్చేటప్పటికండి సోమవారం వ్లాగ్ అండి. సోమవారం పదహారు సోమవారాలు పూజ అయితే చేసుకుంటున్నాను కదండి. దానిలో భాగంగా ఈరోజు పదహారు సోమవారాల్లో తొమ్మిదవ వారం అండి. దిగ్విజయంగా ఎనిమిది వారాలనైతే పూర్తి చేసుకున్నాను. ఈరోజు తొమ్మిదవ వారం అండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
పూజ అయిపోగానే సిరి అయితే ఫోన్ చేసింది, అత్త ఈరోజు సోమవారం కదా, ఫ్రూట్స్కి వస్తావు కదా, నువ్వు కూడా వస్తావా, నేను వెళ్తున్నాను రా అంది. సరే అమ్మ వస్తున్నాను, పద వెళ్దామని ఇంకా నేను సిరి ఇద్దరం కలిసి ఫ్రూట్స్కి అయితే వచ్చామండి. ఇద్దరం కలిసే వెళ్తాం ఎక్కువగా ఫ్రూట్స్కి అయితే. ఒక్కోసారి నాకు కుదరకపోతే తనైతే వెళ్ళిద్ది. ఇంకా ఫ్రూట్స్ అయితే జామ పండ్లు, అరటికాయ, దోసకాయ అయితే తీసుకొని రిటర్న్ రిటర్న్ అయితే బయలుదేరాం. పొరపాటు నా చేయి తగిలితే ఏమందో మీరే
అమ్మాయి కదమ్మా, మీ ఆడపడిపోతుందమ్మా, ఏం చేద్దాం?
కాలిపోతున్నావేంది తల్లే?
నా చెయ్యి తగిలేటప్పటికి చాలా వేడిగా కాలిపోయిందంట, అందుకే పక్కకి వెళ్ళిపోయింది. కొంచెం హెల్త్ బాగోట్లేదు కదండి. ముందు రోజు వీడియోలో అయితే, నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా హెల్త్ బాగోట్లేదని, అందుకే అలా ఉందనమాట. కానీ పూజనైతే ఆపకూడదు కదా, అందుకే ఈరోజు పూజ నేను అసలు చేయగలుగుతానో లేదో అనుకున్నాను. కానీ ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అయితే పూజనైతే చేసుకున్నాను. అందుకే ఈరోజు ప్రత్యేకంగా విఘ్నేశ్వరుడికి అయితే టెంకాయ కూడా సమర్పించానండి. నిన్న వసంత పంచమికని తెప్పించిన టెంకాయ ఉండిపోయిందనమాట. అదైతే ఈరోజు పొద్దున్నే పూజ అయిపోగానే విఘ్నేశ్వరుడికి అయితే సమర్పించాను. ఇంకా మ్యాగీ ఎందుకు తీసుకున్నాను అంటే మా బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు, జలుబు చేసి బాగాలేదని చెప్పని వెళ్ళలేదనమాట. వాడి కోసం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మ్యాగీ అయితే తీసుకున్నాను. ఇంకా సిరి ఏమో కొన్ని స్నాక్స్ అయితే తీసుకుంటుంది. ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళాము అంటే అవసరం ఉన్నా లేకపోయినా అక్కడ ఎదురుగా కనపడిందంటే ఏదో ఒక అవసరం అయితే మనకి గుర్తొచ్చిద్ది కదండి. అంతే, ఏదో ఒకటైతే తీసుకుంటూనే ఉంటాము.
టెంకాయ కోసం వచ్చి మ్యాగీ తీసుకుంది. అన్ని డూబే.
సిరి అయితే అంటుంది, నువ్వు వచ్చిందేమో టెంకాయ కోసం అన్నావు, తీసుకుంటుందేమో మ్యాగీ అని అందండి. ఇంకా టెంకాయ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే బాబుకి టిఫిన్కి ఇంట్లో ఏమీ బ్యాటర్ లేదనమాట. అందుకే ఇంకా మ్యాగీ అయితే తీసుకున్నాను. జలుబు చేసింది కదా, మ్యాగీ అయితే ఇష్టంగా తింటాడు, అందుకని ఇంకా మ్యాగీ అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వస్తున్నామండి.
అసలు కాళ్ళల్లో ఓపికే లేదనమాట. కానీ ఆ శివయ్య ఎక్కడి నుంచి ఇచ్చాడో నాకే తెలియదండి ఆ శక్తి. చాలా ఓపికగా అయితే పూజ అయితే చేసుకోగలిగాను. ఉపవాసం అంతా పూర్తిగా ఉండగలిగాను. ఇంకా మా బాబు అయితే అమ్మ నేనే చేసుకుంటా మ్యాగీ ఉండు అని చెప్పని వాడే చేసుకున్నాడు. వీడియో తీయాలంట వాడు మ్యాగీ చేసుకుంటూ ఉంటే. అదేమో చిన్న గిన్నె పెట్టాడు ఆ స్టవ్ మీద, అసలు అది నిలవట్లేదు, అటు ఇటు తిరిగిపోతూ ఉంది. పోనీ మారుద్దామంటే లేకుండా అన్నీ ఒకేసారి నీళ్ళు, మ్యాగీ, మసాలా మొత్తం కలిపేశాడు. అదేంటంటే ఏం కాదు అన్నీ కలిసి ఉడికిపోతాయంట. ఇంకా మ్యాగీ అయితే ఎట్టకేలక చేసుకున్నాడు. ఇంకా మధ్యాహ్నం పిల్లలకైతే వంట చేసి పెట్టేశానండి. మధ్యాహ్నం తర్వాత పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోయాక ఇలా అయితే ఒక డ్రెస్ మెటీరియల్ ఉందనమాట. ఆ డ్రెస్ మెటీరియల్ అయితే కట్ చేసి పెట్టుకుందాంలే, నిద్ర మధ్యాహ్నం పూట కదండి, ఉపవాసం ఉన్నాం కదా, కొంచెం నీరసంతో మనకు తెలియకుండానే మగతొచ్చేసి నిద్ర వస్తూ ఉందన్నమాట. కళ్ళు కూరుకుపోతున్నాయి. ఇంక అందుకని ఇంకా ఇలా డ్రెస్ అన్నా కట్ చేసుకుందాము, ఏదో రకంగా మనం డైవర్ట్ చేసుకోవాలి కదండి. అంత కష్టపడి ఉపవాసం ఉంటూ నిద్ర అయితే పోకూడదు కదా. ఇంక అందుకని ఇలా అయితే డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను.
ముందైతే లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. నాకు రకరకాల వీడియోస్ అయితే స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలని ఉంటుందండి. నాకు వచ్చినవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ నాకు అదిగోండి ఆ ట్రైప్యాడ్ ఏమో ఇరిగిపోయింది. నాకేమో వీడియో షూట్ చేయడానికి ఎవరు ఉండరు, పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి. ఈరోజు అంటే లక్కీగా చిన్నబాబు ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి ఇదైతే షూట్ చేయగలిగాను. మళ్ళీ ట్రైప్యాడ్ తీసుకుందాక నాకు ఈ బాధలు తప్పవండి. అందుకే నేను ఏమి
డైలీ వ్లాగ్స్ పెట్టాలన్నా, కుకింగ్ చూపించాలన్నా, ఏం చేయాలన్నా ట్రైప్యాడ్ అన్నా ఉండాలి, లేదా ఎవరైనా షూట్ చేసే వాళ్ళన్నా ఉండాలండి. రెండు లేకపోయేటప్పటికి ఇబ్బంది అయిపోతుంది. అందుకే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. చూస్తానండి, ఈ మంత్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ట్రైప్యాడ్ అయితే తీసుకుంటాను. ముందుగా అయితే ఇదైతే అంతకుముందు హైదరాబాద్ వెళ్ళాను కదండి, అక్కడ మాంగళ్య షోరూమ్కి వెళ్ళాను కదా, అక్కడైతే తీసుకున్నానని చెప్పాను కదండి. ఆ డ్రెస్ మెటీరియల్ ఇది. ఇది వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. మనము మోడలు ఎలా పెట్టుకోవాలి ఏంది అని అనుకున్నప్పుడు మంచిగా విడిగా తీసుకుంటే తానుల్లో సరిపోయిద్దండి. ఏదైనా ప్యాటర్న్స్ పెట్టుకోవాలంటే ఇలాంటి normal two fifty rupees, three hundred rupees materials అయితే అస్సలు సరిపోవు. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఎంత క్లాత్ ఇస్తారో అంతకు తగ్గట్లే మనమైతే కుట్టుకోవాలి. ఇంకైతే ఇదైతే హ్యాండ్స్కి చాలా అతుకులే పడ్డాయండి. చాలా చిన్నగా వచ్చింది, విడ్త్ తక్కువగా ఉంది, పొడవు బాగానే సరిపోయింది కానీ విడ్త్ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. ఇంక అందుకని చేతులకి అతుకులు అయితే పడ్డాయి. ఇంకా స్టిచ్చింగ్ అయితే అది చేయలేదండి, ఇంకా కటింగ్ అయితే చేశాను. కటింగ్ అయిపోయాక ఇంకా సిరి అయితే ఫోన్ చేసిందనమాట. అత్త ఖాళీగా ఉన్నావు కదా కాసేపు రా ఇటు అని అంది. ఇంకా అందుకని ఇదే డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నాను కదా, కటింగ్ అయిపోయాక వెళ్దాంలే అని గబగబా ఫాస్ట్గా కటింగ్ అయితే చేస్తున్నాను.
కింద అయితే ఎగుడు దిగుడు ఉంటుంది కదండి, ముందైతే దాన్ని స్ట్రైట్ చేసేసుకుంటున్నాను. మా బాబు ఏమో వీడియో తీయమంటే వీడియో మొత్తం ఊపేస్తూ తీశాడు. తప్పదు, అడ్జస్ట్ అవ్వండి మీరు కూడా నాతో పాటు ప్లీజ్. ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్టే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. రకరకాల కంటెంట్ అయితే ఉన్నాయి నా దగ్గర, కానీ మీకైతే ఎక్స్పోజ్ చేయలేకపోతున్నాను. ఎట్లయినా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా మీరైతే నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. కానీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకైతే ఇప్పుడు మూడు అయిపోయింది అనమాట అండి. సిరి రమ్మని మంది కదా అని ఇంకైతే ఇటు వెళ్తున్నాను. నేను ఇటు నడుచుకుంటూ వెళ్తుంటే మా బాబు అయితే ఇంకా సైకిల్ తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంతకీ అయితే ఎందుకు వెళ్తున్నానో చెప్పలేదు కదండి. ఒక చిన్న షార్ట్ వీడియో ఉందత్త, అత్త కోడలది సిరీస్లో అత్త కోడలు చేసింది ఒక చిన్న షార్ట్ అయితే ఉంది, అదైతే చేద్దాం రా అంది. ఇంకా అందుకని అయితే బయలుదేరి వెళ్ళానండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఫోర్ థర్టీ కల్లా వచ్చేసాను. ఎందుకంటే ఇంకా four thirty to six thirty లోపల, సిక్స్ థర్టీ అలా సెవెన్ అయ్యే లోపలైతే పూజ అయితే ప్రదోషం పూజ అయితే చేసేసుకోవాలండి. ఇంకా అక్కడ నుంచి ఫోర్ థర్టీ కల్లా వచ్చేసి ఇల్లు శుభ్రం చేసేసుకొని ఇంకా ముందుగా అయితే శివయ్యకి అయితే అభిషేకం చేసుకోవాలండి. ప్రదోషంలో సాయంత్రం పూట కంపల్సరీగా పదహారు సోమవారాలు పూజ చేసుకునేటప్పుడు సాయంత్రం పూట మెయిన్ అన్నమాట పూజ. ఇంక ఇలా అయితే అభిషేకం చేసుకున్నాక తిరిగి ఆ శివయ్యనైతే యథాస్థానంలో అయితే పెట్టాలండి. ఇంకా మనము పంచోపచారాలు, షోడశోప పూజలు మనకి ఎలా కావాలంటే మన శక్తి మేరకు అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. అభిషేకం తప్పనిసరి అనమాట. సాయంత్రం పూట మనం ఏం చేయాలనుకుంటే అవి చేయొచ్చు. స్తోత్రాలు, సహస్రనామాలు, అష్టోత్తరాలు అన్నీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా అభిషేకం చేసేసుకున్నాక నేను అష్టోత్తరం కానీ సహస్రనామావళి కానీ ఆ రోజు ఓపికను పట్టి చదువుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇలా అయితే శివార్చనకైతే విభూతితో అయితే అర్చన చేసుకుంటున్నానండి. పూలతో అయితే అష్టోత్తరం చేసుకున్నాను కాబట్టి పొద్దున పూట, ఇంకా సాయంత్రం అలా విభూతితో అర్చన చేసుకున్నాక నైవేద్యంగా అయితే ఎప్పటిలాగే నారికేళం అంటే కొబ్బరికాయ అయితే సమర్పించి హారతి ఇచ్చేసాను. ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. రేపైతే రథసప్తమి వీడియో, అలాగే మా పెద్దబాబు పుట్టినరోజుకి నేను ఏమేమి ముందు రోజు ఏమేమి రెడీ చేసుకున్నాను ఏంటి అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఈరోజు ఈ వీడియో కన్నా నచ్చినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.